హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. రేపు ఆదివారం రహస్యంగా కేవలం దోసెడు ఉప్పుతో ఇలా చిన్న పరిహారం చెయ్యండి. ఇక ఉప్పుతో ఇలా చేస్తే మీరు కోటీశ్వర్లు అవ్వడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. ఎందుకంటే ఉప్పు అనేది చాలా చాలా శక్తివంతమైనటువంటిది. ఉప్పుతో మనం ఏ పరిహారం చేసినప్పటికీ కూడా మంచి ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అందులోనూ ఆదివారం ఆదివారం అంటే సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఆదివారం రోజు అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. అయితే ఆదివారం రోజు మనం ఈ పరిహారాలు చేయటం వల్ల మన ఇంట్లోకి ఏ దుష్టశక్తి కూడా రాదు. ఆదివారం అంటేనే చెడును తొలగించుకొని లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఒక గొప్ప మహత్తరమైన రోజు. అలాంటి ఆదివారం రోజున మనం ఇలా చేస్తే గనుక మన ఇంట్లోకి సంపద అనేది వస్తూనే ఉంటుంది. మన ఇంట్లో ఉండే దుష్టశక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం అంటే లక్ష్మీదేవి వారంగా కూడా చెప్పవచ్చు. ఎందుకనంటే పూర్వకాలంలో ఆదివారానికి చాలా ప్రాముఖ్యత అయితే ఉండేది. పూర్వకాలం ఎలాంటి మాంసాహారాలు ఆదివారం రోజున ముట్టుకునేవారు కాదు. ఆదివారం రోజు చాలా మంది తెలియక బూజుని దులుపుతూ ఉంటారు. కాకపోతే అది బూజుని దులపడం అంత శుభ ఫలితాలను ఇవ్వదు. ఎందుకంటే ఆదివారం లక్ష్మీవారం కాబట్టి. ఇక పూర్వకాలంలోనైతే ఆదివారం రోజులు అసలు మాంసాన్ని తినడం కానీ బూజులు దులపడం కానీ ఇలాంటి పనులు చేయకుండా ఉండేవారు. మరి ఆ పనులు ఎప్పుడు చేయాలి అని అంటే మీకు సందేహం కలగవచ్చు. అయితే బూజులు దులపడం ఇలాంటి పనులు అన్నీ కూడా గురువారం కానీ లేదా బుధవారం కానీ చేయాలి. ఇలా చేస్తే మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. ఇక ఆదివారం రోజు మరి ఏ ఏ పరిహారాలు చేయటం వల్ల ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీకు ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, మీ కోరికలు తీరడం లేదు, డబ్బుకి చాలా రకాల సమస్యలు అనేవి వస్తున్నాయి, డబ్బు చేతిలో నిలవడం లేదు, ఆదాయం సరిగ్గా లేదు, సంపాదించే మార్గాలు కనబడడం లేదు, సంపాదనకి ఏదో ఒక లోటు అడ్డంకు అనేది వస్తూనే ఉంటుందని మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీ ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. అది ఏంటి అని అంటే మన ఇంట్లో మన వంటగదిలో ఉండే కొన్ని వస్తువులతో ఈ పరిహారాన్ని అయితే చేయవచ్చు అన్నమాట. డబ్బు అనేది ఈ పరిహారం చేయటం వల్ల వస్తూనే ఉంటుంది. మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. ఆర్థిక ఇబ్బందులతో సమస్యలతో బాధపడుతున్న వారు కూడా విముక్తి పొందగలుగుతారు, వాటి నుంచి బయటపడగలుగుతారు. ఆ సమస్యలన్నీ కూడా మనకు తీరిపోవాలంటే డబ్బు అనేది చేతి నిండా ఉండాలి. డబ్బు చేతిలో నిలవాలి అని అంటే ఈ చిన్న పనిని చేయండి. అలానే మీ కోరికలు ఏవైనా ఉంటే అవన్నీ తీరాలి అంటే ఖచ్చితంగా మీరు రేపు ఆదివారం రోజు మీ ఇంట్లో ఉండే కొన్ని వస్తువులను ఈ విధంగా చేసి చూడండి. అది ఏంటి అని అంటే, ముందుగా మీరు ఒక మట్టి ప్రమిదను కానీ లేదా ఇత్తడి ప్రమిదను కానీ తీసుకోండి. అందులో మీరు ఇప్పుడు ఒక దాల్చిన చెక్కను వేసేయండి. ఇలా దాల్చిన చెక్కను మనం కూరల్లో మసాలాలకి వాడుతూ ఉంటాం కదా, కూరలలో వాడేది వంటగదిలో ఉంటుంది కదా, ఆ చెక్కను వేయండి. ఆ తర్వాత 2 లవంగాలను వెయ్యండి. అలానే 2 యాలకులను వెయ్యండి. ఇక 5 మిరియాలను కూడా దానిలో వేసేయండి. ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనటువంటిది. మిరియాలు చాలా ఘాటుని కలిగి ఉంటాయి. అంతేకాదు లవంగాలు కూడా ఆర్థిక సమస్యల నుంచి తొలగించడంలో ముందు ఉంటుంది. ఇక అదేవిధంగా యాలకులు అనేవి లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. అంతేకాదు ఇక బిర్యానీ ఆకు కూడా దాంట్లో వేయండి. కానీ బిర్యానీ ఆకు అనేది కోరికలను తీర్చడంలో చాలా ముందు ఉంటుంది. బిర్యానీ ఆకుతో చేసే పరిహారానికి ఎంతో మంచి ఫలితం అనేది వస్తుందండి. బిర్యానీ ఆకుని గనక మనం ఇందులో ఈ వస్తువులలో కలిపి ఇలా వేయటం వల్ల మీ యొక్క సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవడమే కాదు, మీకు డబ్బు సమస్యలు కూడా తొలగిపోయి మీ యొక్క అంటే చాలామంది ఒక కోరిక ఉంటుందంటే ప్రతి ఒక్కరికి ఒక రకరకమైన కోరిక అనేది ఉంటూ ఉంటుంది. ఆ కోరిక తీరక చాలా బాధపడుతూ ఉంటారు. ఆ కోరికను ఎలాగైనా కూడా నెరవేర్చుకోవాలని పూజలు, పరిహారాలు, వ్రతాలు, నోములు ఎన్నో చేస్తూ ఉంటారు. అయినప్పటికీ అవి తీరకపోవచ్చు. ఎందుకంటే జాతక దోషాలు, గ్రహ దోషాల వల్ల అవి కొన్నిసార్లు తీరడం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఇక అలాంటి జాతక దోషాలు, గ్రహ దోషాలు కూడా అన్నీ తొలగిపోతాయి. ఇక మనకు సంపద అనేది వస్తూనే ఉంటుంది, సంతోషంగా జీవిస్తారు. కాబట్టి మన యొక్క జీవితం అనేది బాగుండాలి అని అంటే గనక ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చెయ్యండి. మన యొక్క జాతక దోషాలు తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ అనుకున్న సమయంలో పూర్తవ్వడమే కాదు, కోరుకున్న కోరికలు కూడా తీరిపోతాయి. అయితే ఒక ఇత్తడి లేదా మట్టి ప్రమిదను లేదా ఇత్తడి గిన్నెను తీసుకొని అందులో బిర్యానీ ఆకు, 2 లవంగాలు, అలానే 2 యాలకులు, 5 మిరియాలు, అదేవిధంగా అందులోనే ఒక దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా వేసేసి మీరు అందులో ఒక 5 కర్పూరం బిళ్ళను వేసి వెలిగించండి. ఇది ఎక్కడ వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అని అంటే కనుక ఆదివారం రోజు సాయంత్రం 7:30 నిమిషాల నుండి 8:30 నిమిషాల వరకు ఎప్పుడైనా కూడా మీరు దీనిని చేయవచ్చు అనమాట. రాత్రి సమయాలలో మనం ఎక్కువగా చూసుకున్నట్లయితే రాత్రి సమయాల్లోనే దృష్టి అనేది తీస్తూ ఉంటాము. ఆ సమయంలో దృష్టి తొలగిపోవడానికి మంచిగా ఉపయోగపడుతుంది. దాన్ని హోరా సమయం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ సమయంలో చేసేటటువంటి పూజలు అయినా పరిహారాలైనా కూడా మంచి ఫలితాన్ని అందిస్తూ ఉంటాయి. కాబట్టి చీకటి పడిన తర్వాత ఆదివారం రోజు 7:30 నిమిషాల నుండి 8:30 నిమిషాల వరకు ఈ పరిహారాన్ని అయితే చెయ్యండి. గుమ్మం ప్రక్కన చెయ్యండి. మీ ఇంటి సింహద్వారానికి బయట వైపున ఎడం వైపున ఇవన్నీ కూడా వెయ్యండి. ఇలా కాల్చివేయటం వలన ఇరుగు పొరుగు వారి దృష్టి దోషాలు, నరదృష్టి, నర ఏడుపులు, చెడు కన్ను ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంటే దరిద్రాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా, దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పవచ్చు అన్నమాట. అయితే ఇవన్నీ కూడా తొలగిపోయి సూర్యభగవాను యొక్క ఆశీస్సులు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఇంట్లో ఎప్పుడూ డబ్బు నిల్వ ఉండడంతో పాటు ఆరోగ్య పరిస్థితులు కూడా అన్నీ కూడా చక్కబడతాయి. చెడు శక్తి అన్నీ కూడా తొలగిపోతుంది. ఆ మంటల్లో మన కష్టాలు, మన నష్టాలు, మన సమస్యలన్నీ కూడా కాలిపోయి పొగ రూపంలో ఆ యొక్క దరిద్రం బయటకు వెళ్ళిపోతుంది. ఇక బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను తీసుకొని వెళ్ళండి. అంటే పూర్తిగా కాలిపోయిన తర్వాత బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను మీరు మరుసటి రోజు తీసుకొని వెళ్ళి ఎక్కడైనా ఒక చెట్టు దగ్గర చిన్న గొయ్యిలాగా తీసి ఆ బూడిదను అందులో పోసి పాతి పెట్టేసేయండి. అంతే, ఇక మీ కష్టాలు ఖచ్చితంగా అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మరి రేపు ఆదివారం రోజున ఉప్పుతో రహస్యంగా ఏ పరిహారం చెయ్యాలో తెలుసుకుందాము. సహజంగా అంటే మనం ఏ పరిహారం చేసినప్పటికీ కూడా కాస్త రహస్యంగా చేయటానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఎందుకనంటే రహస్యంగా పరిహారాలు చేసినప్పుడు మంచి ఫలితం అయితే వస్తుంది. ఎందుకనంటే మనం చేసే పరిహారాల వల్ల మనం బాగుపడుతున్నాము అని ఇతరులకు తెలుసుకున్నప్పుడు, గ్రహించినప్పుడు వారి యొక్క చెడు దృష్టి అనేది మనపైన తప్పకుండా పడుతుంది. కాబట్టి ఆ యొక్క పరిహారం ప్రభావం అనేది తగ్గిపోతుంది. అమ్మో, వీళ్ళు మనకంటే ఎక్కువగా బాగుపడిపోతున్నారు, సంతోషంగా ఉంటున్నారు, వీరు పరిహారాలు చేస్తున్నారు, వీరు కలిసి వచ్చేస్తున్నాయని వారు మనసులోనికి వచ్చింది అని అంటే అది దృష్టి రూపంలో తప్పకుండా తగులుతుంది. అందువల్ల మీరు మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించుకొని లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొంది మీరు మంచిగా డబ్బుకి లోటు లేకుండా జీవించాలంటే రహస్యంగా నమ్మకంతో ఈ పరిహారం చెయ్యండి. ఇక అలానే రేపు ఆదివారం రహస్యంగా మనం ఉప్పుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పరిహారం కోసం మనకు కావలసిన పదార్థాలలో మొట్టమొదటిది ఉప్పు. అయితే రెండవది గరుడ ముక్కు కాయ. ఈ గరుడ ముక్కుకాయ అనేది ఎంతటి శక్తిని కలిగి ఉంటుంది అని అంటే ఎంతటి చెడు ప్రయోగాన్ని అయినా, ఎంతటి దృష్టి దోషాన్ని అయినా కూడా, ఎంతటి దోషాలనైనా కూడా తొలగించేస్తుంది. చెడు ప్రభావాన్ని అయినా, నెగిటివ్ ఎనర్జీ అయినా సరే కూడా లాగేసుకునే శక్తి అధికంగా కలిగి ఉంటుంది గరుడ ముక్కుకాయ. ఈ యొక్క గరుడ ముక్కుకాయ అనేది సహజ సిద్ధంగా ప్రకృతిలోనే దొరుకుతూ ఉంటుంది. దీనిని ఎవరు తయారు చేయరు. ఇది మన పూర్వకాలం నుంచి కూడా చాలా శక్తివంతమైనటువంటి నిరూపించబడినటువంటి మొక్క. అలాగే ఈ కాయ, ఈ గరుడ ముక్కుకాయ అనేది ఒక చెట్టు నుంచి వస్తుంది, ఒక చెట్టుకు కాస్తుంది. ఈ గరుడ ముక్కుకాయ యొక్క చెట్టు కూడా చాలా ఔషధ గుణాలతో నిండి ఉంటుంది. దాని యొక్క ఆకులు, వేర్లు, కాండాలు ఇవన్నీ కూడా ఔషధాలలో ఉపయోగిస్తూ ఉంటారు నాటు వైద్యంలో. అలానే ఈ యొక్క చెట్టుకి పూర్తిగా దృష్టిని తొలగించే గుణాలను కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ గరుడ ముక్కుకాయ యొక్క ఆకులను తెచ్చి, అంటే చెట్టు యొక్క ఆకులను తెచ్చి ఎండలో ఎండబెట్టేసుకుని ఆ ఆకులను పూర్తిగా పొడి కింద చేసేసి ఇంట్లో ధూపం వేసినట్లయితే ఆ ధూపంలో ఈ పొడిని కలిపి వేసినట్లయితే కనుక ఆ ఇంట్లో ఏ చెడు శక్తి కూడా నిలవనే నిలవదు. అంతేకాదు గరుడ ముక్కుకాయ అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఆ యొక్క మొక్కను ఆ ప్రకృతి పరంగానే చెట్టుకి కాస్తూ ఉంటుంది. కానీ ఎవరో తయారు చేసినట్లుగా చాలా ఒక విచిత్రమైనటువంటి పక్షిలాగా ఉంటుంది గరుడ ముక్కుకాయ అనేది. ఈ యొక్క గరుడ ముక్కుకాయ అనేది నల్లగా నలుపు రంగులో ఉంటుంది. ఈ గరుడ ముక్కుకాయతో చేసే ఈ యొక్క పరిహారం కనుక ఖచ్చితంగా మీకు ఇంట్లో ఉండేటటువంటి దరిద్రం అంతా కూడా 5 నిమిషాలు అదృశ్యమైపోతుంది. 5 నిమిషాల్లో ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. చాలామంది ఆదివారం రోజులలో కానీ, అమావాస్య రోజులలో కానీ, పౌర్ణమి రోజులలో కానీ భయపడుతూ దడదడగా ఉంటూ ఉంటారు. భయమే కాదు, వారికి ఇంకా చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. నరదృష్టి తగలడం వల్ల కానీ లేదా చెడు శక్తులు తగలడం వల్ల కానీ వారికి చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక చెడు కలలు, పీడ కలలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. వారి ఒంట్లో ఒక నెగిటివ్ శక్తి కానీ, ఘోర పిశాచి కానీ, లేదా ఏదైనా చెడు ప్రయోగం కానీ వారిపైన చేసి ఉంటే, వారికి తగిలి ఉంటే, చెడు గాలి తగిలి ఉన్నా సరే ఈ గరుడ ముక్కుకాయతో మనం ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా వారి యొక్క సమస్య అనేది తొలగిపోతుంది. ఈ గరుడ ముక్కుకాయ అంతటి శక్తివంతమైనటువంటిది. అంతేకాదు ఈ గరుడ ముక్కుకాయను పౌర్ణమి రోజులలో లేదా అమావాస్య రోజులలో ఏదైనా ఒక దారానికి, అంటే గరుడ ముక్కుకాయను అనేది ఒక రెండు కొండల లాగా కలిగి ఉంటుంది. అంటే తేలులాగా రెండు కొండల్లాగా ముళ్ళు లాంటి ఒక గట్టి భాగము ఉండి అవి రెండు కూడా వంగి ఒక పక్షిలాగా పక్షి కాళ్ళలాగా ఉంటాయి. అలాంటి పక్షి కాళ్ళలాగా ఉన్నటువంటి వాటిల్లో దారాన్ని పెట్టేసి ఆ తర్వాత దానిని మీ యొక్క మెడలో కట్టుకొని ఆ గరుడ ముక్కుకాయ అనేది మీ శరీరంలో తగులుతూ ఉండాలి. ఆ విధంగా కట్టుకొని కానీ మీరు ఒక 5 నిమిషాలు ఉంచండి. ఖచ్చితంగా డెఫినెట్గా మీ ఒంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోయి ఆ దృష్టి అంతా కూడా చెడు శక్తి అయినా కూడా, చెడు ప్రయోగం అయినా కూడా, గ్రహదోషాలైనా సరే, జాతకంలో ఉన్న దోషాలైనా సరే, మీ ఒంట్లో ఉండే దరిద్రం అంతా కూడా 5 నిమిషాల్లో ఖచ్చితంగా తొలగిపోతుంది. అంతటి శక్తి ఉంటుంది అని పండితులైతే వివరిస్తున్నారు. ఇక అలాంటి గరుడ ముక్కుకాయను కూడా సేకరించి మరి ఇది ఎక్కడ దొరుకుతుంది అని అంటే కనుక పల్లెటూరులో ఉండే వారికి ఖచ్చితంగా దొరుకుతుంది. కాకపోతే సిటీలో ఉండేవారికి దొరకదు కాబట్టి దానిని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి. మరి ఇప్పుడే కదండి మేము వీడియో చూసాము, మరి ఇప్పటికిప్పుడు ఈ ఆదివారం అంటే దొరకదు కదండి అనుకునేవారు వచ్చే ఆదివారం చేసుకోవచ్చు.
మీకు అనుకూలంగా ఉన్నటువంటి ఆదివారమే చేసుకోండి. కానీ ఈ పరిహారాన్ని ఒక్కసారైనా చేసి చూడండి. ఇక ఆన్లైన్లో గరుడ ముక్కుకాయ అంటే వస్తుంది. దానిని ఆర్డర్ పెట్టుకొని ఈ పరిహారం చెయ్యండి. లేదా పూజ స్టోర్స్లో కూడా అడిగి చూడండి, ఉంటే ఉండవచ్చు. కాబట్టి గరుడ ముక్కుకాయను సేకరించేసి మీరు ఒక గాజు బౌల్లో ఉప్పును తీసుకోండి. గాజు లేదా మట్టి బౌలలో నిండుగా దొడ్డుప్పును తీసుకోండి. ఈ దొడ్డుప్పు అనేది ఎలా ఉండాలి అని అంటే ఖచ్చితంగా కొత్త ప్యాకెట్ అయి ఉండాలి. అప్పుడే మనం ఈ పరిహారం అనేది చేసుకుంటే మంచి ఫలితం అనేది వస్తుంది. తర్వాత ఆ ఉప్పుని మనం వాడుకోవాలి అంటే అప్పుడు దానికి చాలా శక్తి ఉంటుంది. మనం ముందుగా విప్పేసి దానిని గాలిలో పెట్టేసి ఆ తర్వాత పరిహారాలకు అదే వాడుతున్నాము అని అంటే మీరు ఊహించిన ఫలితాలు రాకపోవచ్చు. ఎందుకంటే అది అప్పటికే మన చుట్టూ ఉండే గాలిలో తీసుకుని అందులో కాస్త నెగిటివ్ని నింపుకొని ఉంటుంది. ఎందుకంటే దొడ్డు ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగడంలో చాలా అంటే చాలా ముందు ఉంటుంది. కాబట్టి అందుకే ఎప్పుడైనా సరే ఉప్పుని మూత లేకుండా ఉంచకూడదు. దానిపైన ఖచ్చితంగా మూత పెట్టి ఉంచాలి. షింక్ కింద కానీ లేదా మూత లేనటువంటి పాత్రలో కానీ అసలు ఉంచకూడదు. ఎందుకంటే పింగాణి గిన్నెల్లో ఉంచినా లేదా గాజు గిన్నెల్లో ఉంచితే మనం మూత పెట్టినప్పుడు మన చుట్టూ ఉండే చెడును పూర్తిగా లాగేసుకుంటుంది ఆ యొక్క ఉప్పు. అందుకే ఉప్పుకి ఎప్పుడైనా మూత పెట్టి ఉంచాలి. లేదంటే ఆర్థిక సమస్యలు కూడా అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆ విధంగా కొత్త ఉప్పు ప్యాకెట్ను తెచ్చి ఆ తరువాత ఆ ఉప్పుని ఒక గాజు బౌల్లో వేసేసి ఆ ఉప్పు పైన ఈ యొక్క గరుడ ముక్కుకాయను పెట్టేసి ఉంచండి. ఇక ఈ యొక్క పదార్థం అంటే ఈ పరిహారాన్ని చేసి మనం ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలంటే కూడా ఇప్పుడు తెలుసుకుందాము. అలా ఒక మట్టి లేదా గాజు పాత్ర ఉప్పును పోసేసి అందులో గరుడ ముక్కు కాయను పెట్టేసి ఆ బౌల్ని పట్టుకొని మీరు ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో కూడా తిరిగేసేయండి. అలా తిరిగేసిన తర్వాత ఆ బౌల్ని అలానే ఆ యొక్క గరుడ ముక్కు కాయను మీరు మీ చేతుల్లో పట్టుకొని తిరిగేసి అలానే తిరిగేసిన సమయంలో మీ యొక్క కష్టాలను, మీ యొక్క సమస్యలను అన్నీ కూడా చెప్పుకొని ఆ బౌల్ను ఈశాన్యం దిక్కున పెట్టేయండి. ఈ విధంగా ఈశాన్యం దిక్కులో పెట్టడం వల్ల లక్ష్మీదేవి, కుబేర స్వామి యొక్క కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అలా పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉండే ఉప్పును, గరుడ ముక్కు కాయను ఇవి రెండు కూడా ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేసేయండి లేదా పారే నీటిలో వేసేయండి. ఇలా చేస్తే మీ యొక్క కష్టాలు ఖచ్చితంగా కూడా తొలగిపోయి డబ్బుకు లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో ఉండే అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా చెడు గాలి, చెడు శక్తులు పూర్తిగా తొలగిపోతాయి. మీ ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. సంపాదించిందంతా కూడా మిగులుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఈ విధంగా ఈ శక్తివంతమైనటువంటి పరిహారము రేపు చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజున ఏ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.